Welcome to Chinni Shootspot. మన ఛానల్కి స్వాగతం. beach చూపిస్తాను మీకు. ఇది నాయుడుపేటకి దగ్గరలో ఉంది. అంటే తిరుపతి నుంచి ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది. అది ఎన్ని కిలోమీటర్స్, ఎంత టైం అనేది చెప్తాను. తిరుపతి నుంచి నాయుడుపేట మీదుగా తూపులపాలెం అనే బీచ్కి ఇప్పుడు మనం జర్నీ చేయబోతున్నాము. చూడండి, చూస్తూ ఉండండి. ఈరోజు వ్లాగ్ ఇది. beach ఎలా ఉంటుంది, దానికి ఎలా పోవాలా, రూట్ ఎట్లా అనేది కూడా నేను చూపిస్తాను దీంట్లో. చూడండి, కొత్తగా చూసేవాళ్ళు వీడియో లైక్ చేశారా లేదో చూడండి. ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేద్దాం. Let's start our journey.
తిరుపతికి దగ్గరలో ఉన్న beach చూపిస్తాను మీకు. మామూలుగా చెన్నైకి వెళ్తూ ఉంటాము, అది లాంగు. కొద్దిగా దగ్గరగా ఉండే beach అంటే నాయుడుపేట దగ్గరలో వస్తుంది. యాక్చువల్గా నాయుడుపేట నుంచి వన్ అవర్ జర్నీ ఉంటుంది. నేను బైక్లో వెళ్తున్నాను, మీకు నాయుడుపేట నుంచి చూపిస్తాను. ఇది నాయుడుపేటకు వచ్చేసాము. నాయుడుపేట నుంచి మనం హైవే, ఇది నాయుడుపేట హైవే. ఇక్కడ నుంచి నేను మీకు చూపిస్తాను రూటు. లెఫ్ట్ సైడ్ నెల్లూరుకి వెళ్తుంది, రైట్ సైడ్ చెన్నై వెళ్తుంది. మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ బస్సుకి ఆపోజిట్ ఉండే రోడ్లో నుండి మనం వెళ్ళాలి. నేను బైక్లో వెళ్తున్నాను. నేరుగా ఆపోజిట్గా ఈ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోకి మనం వచ్చేసిన తర్వాత స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇది దగ్గర రూటు. తూపులపాలెం అనే బీచ్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడ తిరగకూడదు. ఇంకొక రూట్ కూడా ఉంది దీనికి. ఒక త్రీ ఫోర్ రూట్స్ ఉన్నాయి. నేను దగ్గర రూట్ చూపిస్తున్నాను మీకు. నేను వెళ్ళి మీకు చూపిస్తున్నాను. రోడ్డు కూడా బాగుంది. ఇంతకుముందు రోడ్డు బాగాలేదు, ఇప్పుడు కొత్త రోడ్డు వేసినారు, బాగుంది రోడ్డు. యాక్చువల్గా మనము beach అంటేనే చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. తిరుపతి నుంచి నాయుడుపేటకి రోడ్డు బాగాలేదు కాబట్టి హైవే వేస్తున్నారు కాబట్టి కొద్దిగా లాంగ్ అవుతుంది, అంటే టైం ఎక్కువ అవుతుంది, టూ అవర్స్ పడుతుంది. అక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా వన్ అవర్లో బీచ్కి వెళ్ళిపోవచ్చు. డబుల్ రోడ్ వేసిండారు, beach కూడా డబుల్ రోడ్ వేసిండారు. మనకు రోడ్డు కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఆర్టీసీ బస్సు కూడా వెళ్తుంది. చెరువు ఎంత అందంగా ఉందో చూడండి. ఇటుపక్క చాలా బాగుంది ప్లేస్, లొకేషన్ చాలా బాగుంది. వెళ్తుంటే ఇటుపక్క అటుపక్క మంచి గ్రీనరీ విత్ చెరువులు, మంచి మంచి చెట్లు, చాలా బాగుంది ఎన్వైర్న్మెంట్. మేము బైక్లో వెళ్తున్నాము. ఎంత డిస్టెన్స్ ఉంటుంది, ఎంత టైం పడుతుంది అనే దానికే బైక్లో వెళ్తున్నాము. జర్నీ బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. వెళ్ళేదానికి రోడ్డు కానీ వెదర్ కానీ చాలా బాగుంది. మీరు కూడా రావాలా అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి. ఇది దగ్గర రూట్ చూపిస్తున్నాను నేను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు రూట్ అర్థమవుతుంది ఎలా వెళ్ళాలి అనేది. నేను స్టార్టింగ్ నుంచి నాయుడుపేట నుంచి beach వరకు చూపిస్తున్నాను. ఇది అడవి, అడవి మధ్యలో వెళ్తున్నాము ఇప్పుడు. ఇటుపక్క అటుపక్క చెట్లు చూడండి, మధ్యలో రూట్ వేసినారు. అంటే ఇక్కడ పెద్దగా ఊర్లు ఏం రావు, చిన్న చిన్న పల్లెటూర్లు వస్తాయి. మిగతాంతా కూడా ఇది కొద్దిగా రిమోట్ ఏరియా లాగా ఉంటుంది. అయితే బాగుంటుంది ప్లేస్, మనకు భయం ఏం లేదు.
ఇది నేరుగా నాయుడుపేట నుంచి వచ్చే రోడ్డు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతుంది. స్ట్రైట్గా వెళ్ళిపోకుండా ఇక్కడ తిరగాలి మనం. ఇక్కడ బోర్డు వేసి ఉంటారు, తూపులపాలెం అనే బోర్డు ఇక్కడ పెట్టుంటారు. ఇది మనం చూసుకొని మనకు కనబడదు, స్ట్రైట్గా వచ్చేటప్పుడు ఇది కనబడదు. రైట్ సైడ్ చూసుకొని తిరగాల. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది, ఇది ల్యాండ్ మార్కు. ఇక్కడ మనము తిరిగి రైట్ సైడ్ ఈ దారిలో వెళ్ళిపోవాలి బీచ్కి.
ఈ రోడ్లో వచ్చిన తర్వాత రైట్ సైడ్ టర్న్ అవ్వాలి. రైట్ సైడ్ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఇదే రోడ్లో మనం పోతుంటే చిన్న చిన్న పల్లెటూర్లు వస్తాయి.
Thupulapalem right side.
మళ్ళీ ఇక్కడ బోర్డు పెట్టున్నారు చూడండి, తూపులపాలెం రైట్ సైడ్ అని బోర్డు పెట్టున్నారు. ఇక్కడ నుంచి చాలా ఘోరంగా ఉంది రోడ్డు, బాగాలేదు రోడ్డు, అంతా పగిలిపోయింది చూడండి.
ఇక్కడ నుండి రోడ్డు బాగాలే,
ఫస్ట్ నేను చూశాను ఈ రోడ్లో ఎలా పోతాము, అసలు ఇదేనా రోడ్డు అనిపించింది. డౌట్ వచ్చి కొంతసేపు ఆగి మళ్ళీ స్టార్ట్ అయినాను.
ఈ రోడ్డు కొద్దిగా బాగాలేదు, సరిగా వేయలేదు, చాలా వరకు పోయింది రోడ్డు, అంతా మట్టి రోడ్డుగా ఉంది చూడండి. నా వెనక తూపులపాలెంకి పోయే టర్నింగ్ కొద్దిగా డ్యామేజ్ అయిపోయింది బాగా. ఇంకా ఒక రవ్వ ఉంది సీకి. ఈ రోడ్లో పోతా ఉంటే స్విమ్మింగ్ పూల్ కనబడింది. స్విమ్మింగ్ పూల్ కాదు, చెరువు చూపిస్తాను రోడ్లోనే. ఇటు వచ్చినాను, ఇటు వచ్చిన వెంటనే చెరువు కనబడింది రోడ్డు ముందరే, రోడ్లోనే.
ఇది నీళ్ళ గుంట, రోడ్లో నిండిపోయింది గుంట నీళ్లు, బురద నీళ్ళు.
ఈ చెరువులో ఉండి పోవాలి ఇప్పుడు మన బండిలో.
ఈ బురద నీళ్ళలో వెళ్ళాలి.
ఎట్లా పోవాలో అర్థం కావడం లేదు. నాయుడుపేట నుంచి రూట్ బాగుంది, చాలా బాగుంది, ఇక్కడ వరకు బాగుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి
నాకు ఎక్కడ బండి కూరుకుపోతుందో, బండి ఎక్కడ
ఇప్పుడు దీన్ని ఎట్లా దాటాలో అర్థం కావడం లేదు.
జారి పడిపోతే మనం కూడా పడతాము, ఇంకా బురదంతా అంటుకునేస్తుందని భయపడుతున్నాను.
రాయేసి చూస్తా గుంతలో వస్తుంది.
బండికి బురద అవుతుంది, నాకు బురద అవుతుంది అని ఆలోచిస్తున్నాను.
లోతు అయితే ఉందే
ఈ రోడ్ చూసి డిసప్పాయింట్ అయిపోయాను.
ఒక్క దగ్గర
తర్వాత ఎట్లయినా వెళ్ళాలి అని చెప్పి ఇంకా ధైర్యం చేసి వచ్చేసాను నిదానంగా. అసలు రోడ్ చూసిన తర్వాత డిసప్పాయింట్ అయినాను, ఈ రోడ్లో మనం వెళ్ళగలుగుతామా అని.
ఎట్లా
మొత్తానికి వచ్చి ఎట్లా ఒకట్లా వచ్చేసాము, రోడ్ బాగాలేకపోయినా కూడా.
బీచ్ అక్కడ కనిపిస్తూ ఉంది. ఇట్లా ఇదేమో బాగుంది రోడ్డు, ఇది సరిగా లేదు. అంతా చెట్లు, ముళ్ళ చెట్లు అంతా ఉన్నాయి ఇక్కడ. అసలు బండి పోతుందో లేదో కూడా డౌట్గా ఉంది. ఇట్లా పోదాం. ఇక్కడ బోటింగ్ అంతా ఉంది.
వెహికల్ పార్కింగ్ ఇదే. ఇక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేసి లోపలికి వెళ్ళి మనము చూడాలా. ఇక్కడ ఒక పోలీస్ కూడా ఉన్నాడు. మామూలుగా ఇది రిమోట్ ఏరియా లాగా ఉంటుంది అనుకున్నాను, కానీ బాగుంది. చాలామంది ఉన్నారు ఇక్కడ, ఫ్యామిలీస్ కూడా ఉన్నారు.
బోటు ఇక్కడ అన్ని చేపలు పట్టేటట్టుగా ఉన్నారు. ఇక్కడ ఒక బోర్డు ఉంది, షికారు చేయబడు చేయబడను, షికారు చేయబడను అని ఉంది. అంటే బోటింగ్, బోటింగ్లో వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
ఈ బోర్డులో ఏం రాసి ఉంది అంటే, మామూలుగా మనం బోటింగ్ చేయాలనుకుంటే, బోట్లో వెళ్ళాలనుకుంటే ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళే అవకాశము గవర్నమెంట్ కల్పిస్తుందని రాసింది.
బోట్స్ ఇక్కడ వరుసగా ఉన్నాయి చూడండి, చేపలు పట్టేటివి. వాళ్ళు నైట్స్లో చేపలు పడతారనుకుంటాను. పగల్లో ఈ మాదిరి యాత్రికులు వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని టూరిస్టులని ఈ బోట్లో వాళ్ళు తిప్పేటట్టుగా ఉన్నారు. ఇక్కడ బోటు కూడా పెట్టున్నారు. చాలా బోట్స్ ఉన్నాయి ఇక్కడ, ఒకటి రెండు కాదు. ఇది కార్ పార్కింగ్. చాలా బాగుంది ప్లేస్, బ్యూటిఫుల్గా ఉంది.
పడవలు వరుసగా పెట్టేస్తున్నారు. బోట్స్ అన్నీ కూడా ఇక్కడ వరుసగా పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా చేపలు పట్టే బోట్స్. ఇవన్నీ కూడా నైట్లో బయలుదేరి వాళ్ళు ఫిషింగ్కి వెళ్తారు. చేపలు పట్టేదానికి ఈ బోట్స్ యూజ్ చేసి నైట్ అంతా కూడా సీలోకి వెళ్ళి చేపలు పట్టి మార్నింగ్ తీసుకొని వస్తారు ఇవి. కాబట్టి డే అంతా ఇక్కడ ఉంటాయి ఇవి. చాలా ఎక్కువ ఉన్నాయి బోట్స్. ఇన్ని చేపలు పట్టే బోట్స్ ఇదే నేను ఫస్ట్ టైం చూడడము. లొకేషన్ అయితే చాలా బాగుంది. sea కూడా ప్రశాంతంగా ఉంది. ఈ beach పేరు thupulapalem beach, నాయుడుపేటకి దగ్గరలో ఉంది. ఉన్నారు సీలో ఉన్నారు కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, యూత్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. మనోళ్ళు సముద్రంలో పోతే అరుస్తూ ఉంటారు, ఎందుకో నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడక్కడ బోట్స్ ఆగున్నాయి సీలో, సముద్రంలో. పిల్లలంతా లోపలికి వెళ్ళి ఉన్నారు చూడండి.
చాలా నీట్గా ఉంది ఈ sea మాత్రము క్లీన్గా ఉంది, ఎక్కడ ఏ డస్ట్ లేకుండా చాలా నీట్గా ఉంది beach. మామూలుగా ఇంతకుముందు వేరే బీచెస్తో కంపేర్ చేస్తే మామూలు చెన్నై మెరీనా beach కానీ, నెల్లూరు కొత్తకోడూరు beach కానీ, ఇలా కొన్ని బీచెస్ కంపేర్ చేస్తే చాలా నీట్గా ఉంది ఈ beach. అంటే విజిటర్స్ తక్కువ కాబట్టి నేను దగ్గరికి వెళ్ళాను. అసలు ఈ sea ఎంత లోతు ఉంది, సముద్రము లోతు ఎంత ఉంది, అసలు దిగచ్చా లేదా, డేంజరస్సా కాదా అనేదానికి నేను పోయి చూసేసి వచ్చాను. చిన్న పిల్లలు కూడా ఉన్నారు చూడండి. ఒక అమ్మాయి చిన్న పిల్ల, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడున్నారో తెలియదు కానీ ఇద్దరు చిన్న పిల్లలు అక్కడే ఉన్నారు. వాళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళారో తెలియదు. బోట్స్ వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాయి చూడండి. అవి ఎందుకు కాకున్నాయో తెలియదు. పడుకునే వాళ్ళు పడుకుంటే, కూర్చునే వాళ్ళు కూర్చోంటే సముద్రంలో దిగి ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. నాకు చూస్తే ఇది చాలా డేంజరస్ beach లాగా అనిపించింది. కానీ దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత దిగచ్చు, భయం ఏం లేదు. అందుకని నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని బీచ్లోకి వెళ్దామని చెప్పి వచ్చాను. చూసేసి ఒక పిల్లాడు మోటార్ బైక్ తీసుకొని వస్తున్నాడు సముద్రంలో.
ఒక అబ్బాయి బైక్ తీసుకొని వచ్చినాడు. ఇక్కడ తోలాలని ఆశగా ఉందేమో, పడిపోయినాడు పాపం.
ఎందుకో తెలియదు, బహుశా సినిమాలు చూసి ఏమన్నా సముద్రం పక్కన నడవదామని వస్తున్నాడో అని అనుకుంటున్నాను.
బండి లేపుతా ఉన్నాడు కష్టపడి ఈ ఇసుకలో వచ్చినాడు. ఇక్కడ బండి తోలుతాడేమో. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మధ్యలో ఆవు ఉంది.
sea మాత్రము ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసాడు కష్టపడి. వాడు పడతా లేస్తా బైక్ని తీసుకొని కష్టపడి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి పోయినాడు. బైక్ తీసుకొని వెళ్ళి చేసింది ఏం లేదు. మళ్ళీ వాళ్ళంతా కలిసి మళ్ళీ వచ్చేసారు బ్యాక్. ఇక్కడ బండి తోలకపోతే ఏమనిపించింది నాకు. ఆ అబ్బాయి ఒకరోజు జారితే సీలోకి వెళ్ళిపోతుంది బైకు.
సముద్రంలో దిగేదానికి డ్రెస్ చేంజ్ చేసుకుని వేసినాను ఫ్రెండ్స్. ఇప్పుడు పోయి దూకాడు మా సముద్రంలో. రండి దూకుదాం.
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని సముద్రంలోకి వెళ్తున్నాను. మామూలుగా సీలోకి వెళ్ళాలంటే మనం సపరేట్ డ్రెస్ తెచ్చుకోవాలి. నేను నిక్కరు టీషర్టు తెచ్చుకున్నాను. అలా వెళ్ళి సముద్రంలో మునిగితేనే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. లేదు గమన సముద్రము గట్టు పైన కూర్చొని మనం చూస్తూ ఉంటే బాగుంటుంది అది కూడా. కాకపోతే నాకు సముద్రంలో దిగితే తప్ప నుంచి ఆ ఫీలింగ్ అనేది ఉండదు. ఇంత దూరం వెళ్ళాం కదా, ఖచ్చితంగా సముద్రంలోకి దిగితేనే చాలా బాగుంటుంది.
కొంచెంసేపు ఆడుకున్నాను సముద్రంతో. అలలు భలే కొడుతున్నాయి, ఇట్లా పైకి పైకి వస్తున్నాయి. పెద్ద పెద్ద అలలు ఉన్నాయి ఇక్కడ. నీట్గా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి వాటరు, ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేవు. వేరే సీలో మనం చూస్తే డస్ట్ పార్టికల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, జనం ఎక్కువ ఉంటారు కాబట్టి. ఇక్కడ జనం తక్కువ కాబట్టి సముద్రం చాలా నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. ఆ శాండ్ కూడా చూడండి ఎంత బాగుందంటే భలే ఉంది beach. అక్కడ దూరంగా బోట్స్ ఆగే ఉన్నాయి, అవి కదలడం లేదు. మేబీ చేపలు పట్టేదానికి అక్కడ తీసిపోయి వలలేసి పెట్టున్నారేమో అని అనిపించింది నాకు. పిల్లలైతే ఇంకా లోపలికి వెళ్ళున్నారు, వాళ్ళు ఎక్కడ మునిగిపోతారో అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది. కానీ వాళ్ళకు మాత్రం ఏమీ అనిపించడం లేదు. ఒక బోట్ వస్తుంది చూడండి, ఇది మనుషుల్ని తీసుకొని వస్తుంది. బోటింగ్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఒక పది నుంచి పదహైదు మంది దాకా ఎక్కచ్చు ఇది. వాళ్ళు పర్ హెడ్ కాదు కానీ బోట్లో ఎంతమంది అన్నా ఎక్క ఎక్కండి, మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి అని చెప్పారు. ఒక ఐదు మంది పోయినా కూడా two thousand five hundred share చేసుకోవాల్సి ఉంటుంది. నేను వద్దనుకున్నాను బోటింగు, ఎందుకంటే వాళ్ళు ఒక రౌండ్ వేస్తారు. అక్కడ ఉన్నాయి చూడండి బోట్స్ ఆగున్నాయి కదా, అక్కడ వరకు పోయేసి మళ్ళీ రౌండ్ వేసుకొని వస్తారు. నాకు బోట్స్ని చూసిన వెంటనే భయం వేసింది, వీళ్ళు ఏడన్నా మధ్యలో ముంచేస్తే మన పరిస్థితి ఏందిరా అనిపించింది. కాబట్టి మనం ఎందుకులే ఇంత చిన్న బోట్లో సముద్రం మధ్యలోకి పోవడము, మనం ఎక్కడనే స్పెండ్ చేద్దామని చెప్పి నేను ఎక్కలేదు. ఇక్కడ చూడండి బోట్స్, ఎన్ని బోట్స్ ఉన్నాయంటే అక్కడ ఆగున్నాయి చాలా దూరంలో. ఇవన్నీ కూడా చేపలు పట్టే బోట్సే. పెద్ద పెద్ద అలలు స్టార్ట్ అయినాయండి. ఈ బోట్ అయితే లోపల నుండి బయట వచ్చింది. ఈ బోట్లో ఎక్కి తిప్పేదానికి వెళ్ళేసి మనుషుల్ని తిప్పి తీసుకొని వస్తారు ఈ బోట్ని. ఆ తర్వాత దీన్ని ట్రాక్టర్కి దీన్ని కనెక్ట్ చేస్తారు. దీని దారం ట్రాక్టర్ కనెక్ట్ చేసినప్పుడు ఆ ట్రాక్టర్ దీన్ని లాక్కొని పోతుంది గట్టుకి. ఇక్కడ ఉన్నారు చూడండి, వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు ఎక్కుతారు ఇప్పుడు బోట్లో. ఆ బోట్లో కూర్చునేదానికి కూడా సీట్స్ లేవు సరిగా, అందుకని చెప్పి నా నేను వద్దనుకున్నాను. మనం ఇక్కడే ఆడుకుందామని చెప్పి నేను సీలో ఆడుకుంటూ ఉన్నాను.
ఇంకా ఆడి ఆడి కూర్చునేసినాను. మనం సీలో మునిగితే తప్పనిచ్చి ఆ ఎఫెక్ట్ చిన్నగా ఉండదు. ఊరికే కాళ్ళు తడుపుకుంటే లాభం లేదు, ఒళ్ళంతా తడుపుకోవాలి కాబట్టి మునిగేశాను. ఆ అలలు తాకిడికి చాలా బాగుంటుంది. మీరు కూడా రావాలనుకుంటే రూట్ నేను చెప్పిన విధంగా వచ్చేసినారంటే ఈ సీలో ఎంజాయ్ చేసేదానికి చాలా బాగుంటుంది మనకు. ఎందుకంటే చాలా నీట్గా ఉంది, వెదర్ బాగుంది. మీకు వేరే బీచెస్తో కంపేర్ చేసుకుంటే ఇది బాగుంటుందని నా ఉద్దేశము. ఎందుకంటే నీట్గా ఉంది. అయితే ఇక్కడ షాపింగ్స్ ఏం లేవు. మనం ఏదన్నా కొనుక్కోవాలన్నా, తినాలన్నా, లేదంటే పర్చేస్ చేయాలంటే ఇక్కడ ఏం లేవు షాపింగ్స్. చేపలు ఉన్నాయి, కొనుక్కొని తినేదానికి చేపలు ఉన్నాయి. ఇది అయిన తర్వాత వెళ్దాము. నేను కొంచెంసేపు అయిన తర్వాత వచ్చేసాను. ఇక్కడ బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్లోకి ఎక్కి కొంచెంసేపు కూర్చొని మళ్ళీ వెళ్దామని వచ్చేసాను. రకరకాలైన కలర్స్లో ఉన్నాయి బోట్స్. దీంట్లో ఎక్కి చూశాను, చేపలు పట్టే బోట్స్ ఇవి. ఇంత చిన్న బోట్స్లో ఎలా పడతారని నాకు డౌట్ వచ్చింది. ఆ మధ్యలో పోతే ఇవి గాలికి కొడితే తిరగబడిపోతుందేమో అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఎలా పడతారో చేపలు పాపము, అంత ధైర్యంగా నాకు అర్థం కాలేదు. పెద్దగా పట్టేదానికి కూడా ఏం లేదు, వల దారం ఉంది. కూర్చునే దానికైతే సీట్స్ ఏం లేవు దీంట్లో. వాళ్ళ ఎడ్జెస్లోనే కూర్చోవాల్సి ఉంటుంది. కాకపోతే ఒక అనుభూతి, సముద్రం పక్కన బోట్స్ ఎక్కిన ఒక అనుభూతి. మోటార్ బోట్స్, అలా రెండు మూడు బోట్స్ ఎక్కాను నేను. ఇంత దూరం వచ్చిన తర్వాత వాటిని కూడా ఎక్కకపోతే బాగుండదు కాబట్టి ఎక్కాను. అది మోటార్ బోట్స్. లోపల చూడండి ఖాళీగా ఉంది. అంటే ఇక్కడ చేపలు వేసుకొని వచ్చేసేదానికి, కూర్చునేదానికి ఏం లేదు మనకు. ఈ ఎండింగ్స్లోనే కూర్చోవాలి. వాళ్ళు ఎలా కూర్చుంటారో ఎలా పడతారో అనిపించింది నాకు. వెడల్పు కూడా ఎక్కువ లేవు, సన్నగా ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి. మధ్యలో పోయిన తర్వాత గాలికి అలలకి ఇవి కదలకుండా ఎలా ఉంటాయి అనిపించింది నాకు. అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, డస్ట్ అయితే ఏం లేదు సీలో. మీరు ఫ్యామిలీగా వచ్చి కొంత టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. beach బాగుంది. షాపింగ్స్ ఏం లేవండి ఇక్కడ, రూమ్స్ కూడా ఏం లేవు. మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడే చేసుకోవాలి.
పిల్లోడు మళ్ళీ బైక్ తీసుకొని వెళ్తూ ఉన్నాడు. నేను బోట్ దిగేసి మళ్ళీ సీలోకి వెళ్ళాను. నాకు ఎంతసేపు అయినా ఈ సీలోనే ఉండాలా అనిపించింది, అంత బాగుంది. మామూలుగా మనం అంతే కదా, సముద్రంలోకి పోతే టైం తెలియదు, ఎంతసేపు అయినా అక్కడనే ఉండాలా అనిపిస్తుంది. ఈసారి ఎక్కువ టైం స్పెండ్ చేయాలని వెళ్ళాను. మామూలుగా పోయి ఒక half an hour one hour ఉండి వచ్చేది కాదు, చాలాసేపు ఉండాలా ప్రశాంతంగా, మనకు ఇంక వద్దు అనంతసేపు ఉండి రావాలా అని అనిపించి వెళ్ళి మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు చీకటి పడేదాకా ఉండి వచ్చాను. చూడండి, శాండ్ నీట్గా ఉంది, ఎక్కడ ఏ డస్ట్ పార్టికల్స్ లేవు, చెత్త కానీ ఏం లేవు.
ఇక్కడ ఏదో వీళ్ళు చేపలు పడతా ఉన్నట్టు.
తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. కొంతమంది బాయ్స్ పెద్ద వల తీసుకొని వచ్చినారు, చేపలు పడతారేమో అని అనుకున్నా, అర్థం కాలేదు నాకు, చాలాసేపు చూసినాను.
ఇక్కడ ఏం చేస్తా ఉన్నారో అర్థం కాలేదు. వల ఎత్తుకొని వచ్చినారు. వల ఎత్తుకొని వచ్చి కావాలి చేపలు పట్టలేదానికి ట్రై చేస్తూ ఉన్నారు.
వీళ్ళేంది ఇక్కడ చేపలు పట్టేదానికి వచ్చారా, ఇక్కడ చేపలు ఉండవు కదా, మధ్యలో ఉంటాయి. తర్వాత అర్థమైంది, వాళ్ళు పొద్దుపోక బ్యాడ్మింటన్ నెట్ ఎత్తుకొని వచ్చి సీలో పెట్టినారు.
వల లేకపోతే బ్యాడ్మింటన్ నెట్ అర్థం కావడంలే.
నవ్వు వచ్చింది నాకు. అదో చూడండి, బోట్లో వాళ్ళని తీసుకొని మధ్యలోకి వెళ్ళుండారు.
బోట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి,
వాళ్ళని ఒక రౌండ్ వేసి తీసుకొని వచ్చి మళ్ళీ దింపుతారు. బోట్స్ చూడండి ఎట్లున్నాయో, వరుసగా ఉన్నాయి.
చాలా ఉన్నాయి బోట్స్,
మేబీ అది బార్డరా లేదంటే ఏమో తెలియదు నాకు, ఎందుకో అక్కడ వరుసగా ఉన్నాయి.
ఇదంతా బోట్సే.
భలే ఉంది beach మాత్రం.
ఇక్కడ పైన అంతా కూడా బోట్స్, చాలా బోట్స్ పైన ఆగిపోయి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎక్కి మనము కూర్చోవచ్చు బోట్స్లో, ఎవరు ఏమనరు. అద బోట్ వచ్చింది చూడండి, మనుషులు తీసుకొని ఈ ట్రాక్టర్కి తగిలిస్తున్నారు దాని దారాన్ని. ఎందుకంటే వాళ్ళు దాన్ని ఒడ్డుకు తీసుకురావాలి పైకి. ఆ బోట్ని ఆ ట్రాక్టర్ లాక్కొని వెళ్తుంది. మళ్ళీ జనం ఎక్కిన తర్వాత దాన్ని వెనక్కి తోసేస్తుంది. ఇక్కడ ఇద్దరు లోపలికి వెళ్ళున్నారు, చాలా లోపలికి వెళ్ళున్నారు చూడండి.
వీళ్ళు చాలా లోపలికి పోయి ఉండారు. ఇది డేంజర్ జోన్ యాక్చువల్గా.
ఫస్ట్ వీళ్ళని చూసి భయపడ్డాను, పాపం మునిగిపోతారేమో వీళ్ళు ఎంత ధైర్యంగా పోయినారు, ఎవరబ్బా వీళ్ళు అనుకున్నాను. ఆ తర్వాత అర్థమైంది వీళ్ళు చేపలు పట్టే వాళ్ళే. ఈ బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్లో వెళ్ళి చేపలు పట్టే వాళ్ళే వీళ్ళు. అందుకని అంత ధైర్యంగా వెళ్ళి మధ్యలో ఉన్నారు. ఏ ఏది తెలుసు వాళ్ళకి.
కలర్ వదిలినాడే అబ్బాయి, కలర్గా ఉంది.
ఈ అబ్బాయి కలర్ ఏదో వదిలినాడు చూడండి, కలర్స్ కలర్స్గా ఉన్నాయి.
అవును,
ఇట్లా పొల్యూట్ చేస్తారు సీని. ఇది ఇంకొక బోట్, కొంతమంది ఉన్నారు చూడండి, ఒక రౌండ్ వేసి వచ్చేసినారు. నాలుగైదు మంది పిల్లకాయలు, వాళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి వాళ్ళకి, ఆ నలుగురు వేసుకొని.
బోట్ వచ్చేసింది మనుషులు తీసుకొని. ఇక్కడ ఆవులు ఉన్నాయి చూడండి. ఈ బీచ్లోనే చూశాను, ఇంకెక్కడ చూడలే ఈ ఆవులు.
<laughs> ఆవులు ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి.
ఏ బీచ్లో కనబడలేదు, కానీ మనకు ఎక్కడికి పోయినా బర్రెల ఆవులు కనబడతాయి.
ఇక్కడ విలేజ్ ఉంది, విలేజ్లో ఉండే ఆవులు కావాలా.
భలే ఉన్నాయి పిల్లలు.
చల్లగా ఉంది, చల్లదనానికి ఇక్కడికి వచ్చేసినాయి.
ఇది పెద్దది, ఇంకో పెద్దది, మొత్తం నాలుగు ఆవులు. లోతు ఎక్కువ ఉంది, ఒకరో ముందుకు పోతే లోపలికి వెళ్ళిపోతాం. చాలా లోతు ఉంది, భలే డీప్గా ఉంది లోపలికి. ఈ beach స్లోప్గా ఉంది. మనం ఎంటర్ అయిన వెంటనే కిందకు ఉండదు, పోను పోను లోతు ఉండదు అనమాట. అంటే ఒక్కరో లోపలికి పోతే మునిగిపోతాం. చాలామంది ఇక్కడ మునిగిపోయినారు. చాలా డేంజరస్ beach. అంటే బాగుంది, ప్లజెంట్గా ఉంది చూసేదానికి, ఎక్సలెంట్గా ఉంది. అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, లోపలికి వెళ్ళకూడదు. ఊరికే కాళ్ళు వరకు తడుపుకొని వచ్చేసేయాలి, లేదంటే కష్టం.
beach ఎక్కువ లోతుంది, పోను పోను ఎక్కువ లోతు పోకూడదు, మనము కొంచెం దూరం మాత్రమే వెళ్ళాలి. ఈత వచ్చిన వాళ్ళు అయితే వెళ్తారు లోపలికి, మనం వెళ్ళకూడదు. నాకు ఈత వచ్చు కానీ సముద్రంలో చేయలేను, చెరువులో అయితే కొట్టుండాను. ఇంకా చీకటి పడిపోతూ ఉంది. అలలు చూడండి, భయంకరంగా కొడతా ఉన్నాయి అలలు.
ఇంకా బయలుదేరే టైం అయింది, చీకటి పడిపోయింది, ఆల్మోస్ట్ చీకటి పడిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. నేను ఇంకా చీకటి పడేదాకా ఉండి బాగా ఎంజాయ్ చేసి తర్వాత ఇంకా వచ్చాను. అసలు వదిలి రాబుద్ది కాలేదు. లోతైతే చాలా లోతుగా ఉంది కానీ వదిలి రాబుద్ది కాలేదు. మీరు వచ్చే పని అయితే జాగ్రత్తగా ఉండాలి ఈ బీచ్లో.
చాలా పెద్ద వస్తా ఉన్నాయి. చాలా లోతు ఉంది, ఇట్లే డౌన్గా ఉంది కిందకి, కొద్దిగా డేంజరస్ ప్లేస్ లాగా ఉంది.
అట్లే కొట్టింది, ఒక పెద్ద వచ్చి కొట్టింది. వాళ్ళతో కూడా ఇంకా వద్దురా నాయనా అని చెప్పి బయట వచ్చేసినాను.
beach అయిపోయింది, ఇప్పుడు చేపలు తింటాం. ఈటింగ్ టైం, చేపలు తీసుకున్నాం.
beach బయటనే ఒక షాప్ ఉంటే అక్కడ చేపలు తీసుకున్నాను. ఇది రొయ్యలు, రొయ్యలు వంద గ్రాములు తొంభై రూపాయలు.
ఈ వంద గ్రాములు
ఇది కాస్ట్ మామూలు కాస్టే కానీ మనకు ఇక్కడ ఎక్కడైనా ఉంటుంది కానీ కాస్ట్ అయితే కాస్టే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
నైంటీ రూపీస్, రొయ్యలు హండ్రెడ్ గ్రామ్స్ నైంటీ రూపీస్.
రొయ్యలు అదిరిపోయినాయి టేస్టు. ఈ చేప వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ చెప్పారు ఒకటి. కానీ ఈ చేపలో మొత్తం ముల్లే ఉంది, ముళ్ళు చాలా ఎక్కువ ఉంది. ఇది తింటా ఉంటే పెద్దగా ఫ్లెష్ ఏం లేదు. రొయ్యలు బాగున్నాయి. ఈ చేప ఎక్కువగా ముళ్ళు ఉంది, వేరే తీసుకో ఉంటే పోయింది అది. రొయ్యలు మాత్రం భలే ఉన్నాయి టేస్ట్. ఇంకా తినేసి బయలుదేరాను. మీరు తూపులపాలెం బీచ్కి రావాలా అనుకుంటే నేను చెప్పినట్లుగా రూట్ ఒకసారి చూసుకొని రండి, చాలా బాగుంటుంది beach.
ఫ్రెష్గా ఉంది.